వ్యవస్థ వైపు నుంచి ఏమంటే ఒకరు కూర్చోండి లోన ఆ చివరిలో.
సుమన్ వారు ఇంకా అక్కడ
సాయంత్రము నాలుగు గంటల వరకు, సుమారు మూడున్నర నాలుగు వరకు మన సమావేశం ఉంటుంది. స్విచ్ ఆఫ్ చేయాలి, ఎందుకంటే మళ్ళీ అది సైలెన్స్ పెట్టిన సౌండ్స్ వస్తుంది. ఎమర్జెన్సీ ఎవరైనా ఉన్నా ఇక్కడ లోకల్ వాళ్ళు చలే భయ్య, ధన్యవాదాలు మీడియా సోదరులు. ఒక్కొక్క మోర్చా నుంచి వచ్చిన వాళ్ళు లేచి నిలబడ్డాం. మహిళా మోర్చా
సత్యనారాయణ గారు,
కూర్చున్నారు.
సంక్షేమ పథకాలని వారు ప్రవేశపెట్టడం జరిగింది. ప్రధానంగా వెనుకబడినటువంటి కులాలు, నిమ్న కులాలు, అట్టడుగునున్నటువంటి పేదవారు, వారందరి జీవితాల్లో ఒక మంచి మార్పు తీసుకురావాలి అనేటువంటి ఉద్దేశం. దాని ఆ ఉద్దేశానుసారంగా వారు అనేక పథకాలని ముందుకు తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో ఆ పథకాలన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకువెళ్ళవలసినటువంటి బాధ్యత ప్రధానంగా మోర్చాల మీద ఉంటుంది. అంటే కొన్ని కొన్ని వర్గాలకి అవి మరింత చేరువ చేయవలసినటువంటి అవసరం కూడా ఉన్నది అని చెప్పి భావిస్తూ ఇవాళ మోర్చాల మోర్చాలతోటి ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇంకొక రెండు మూడు నెలల్లో మనం అందరం కూడా ఎన్నికలకి వెళ్ళబోతున్నాం. ఈ సందర్భంలో ప్రజలకి ఆల్రెడీ వికసిత్ భారత్ అనేటువంటి ఒక ఉత్కృష్టమైనటువంటి కార్యక్రమాన్ని నరేంద్ర మోడీ గారు అంటే ముందుకు తీసుకురావడం జరిగింది. దేశవ్యాప్తంగా రెండున్నర గ్రా రెండున్నర లక్షల గ్రామాల్లో ఈ వికసిత్ భారత్ బళ్ళు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పటికే తిరుగుతున్నాయి. మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా విస్తృతంగా ప్రతి జిల్లాలో ఈ యొక్క బం బళ్ళు అనేవి తిరుగుతున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. ఆ బళ్ళ ద్వారా ఇంతవరకు ఏదైతే అపవాదు ఉన్నదో ఆంధ్ర రాష్ట్రానికి ఎటువంటి సహకారం కేంద్ర ప్రభుత్వం అందించడం లేదని, అదేవిధంగా ఫెడరల్ సిస్టమ్ ఉన్నటువంటి సందర్భంలో కేంద్ర ప్రభుత్వం ఏ పథకం ప్రవేశపెట్టినా కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు ఇంతకు ముందు ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడున్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కావచ్చు, వారి స్టిక్కర్లు వారు అంటించుకుంటూ వెళ్తున్నటువంటి సందర్భంలో ప్రజల్లో ఒకంత అనుమానం, నిజంగా ఇవి ఎవరు ప్రవేశపెడుతున్నారు అనేటువంటి ఒక రకమైనటువంటి ఆలోచన. కనుక ఆ అనుమానాన్ని నివృత్తి చేస్తూ ఏవేవి పథకాలు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిందో ఇవాళ చూసినట్లయితే మరుగుదొడ్ల దగ్గర నుండి, మరి జన్ధన్ ఖాతాల దగ్గర నుండి, రైతులకు ఇచ్చేటువంటి సహాయం దగ్గర నుండి, మహిళలకు అందించేటువంటి వివిధ రకాలైనటువంటి కార్యక్రమాలు, అదేవిధంగా యువకులకి, ప్రతి వర్గానికి, ఎస్సీలకి, ఎస్టీలకి, మరి వెనుకబడినటువంటి కులాల్లో ఉన్నటువంటి వారికి, వారందరికీ కూడా అనేక కార్యక్రమాలు చేస్తున్నటువంటి సందర్భంలో ఈ వికసిత్ భారత్ అనేటువంటిది ఒక మంచి అవకాశం మాకు ప్రజల్లోకి వెళ్ళి ఇవన్నీ వివిధ రంగ వివిధ వర్గాల వారికి కేంద్ర ప్రభుత్వం ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టిందని కనుక వాటిని మరింత విస్తృతంగా కేవలం మండల స్థాయిలో కాకుండా ఇవాళ గ్రామాల్లోనే మాత్రమే కాకుండా ప్రతి బూత్ స్థాయిలో కూడా ఈ యొక్క విషయాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి అనేటువంటి ఆలోచనతోటి ఇవాళ ఈ మోర్చాల సమావేశం నిర్వహించుకోవటం జరుగుతుంది. ఇవాళ చూసినట్లయితే సమాజంలో ఉన్నటువంటి ప్రతి వర్గానికి న్యాయం చేసేటువంటి పార్టీ ఏదన్నా ఉన్నది అంటే అది భారతీయ జనతా పార్టీ మాత్రమే. ఎస్సీలకు చూసినట్లయితే ఎస్సీలకు సంబంధించినటువంటి ఇరవై ఏడు పథకాలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వాటిని రద్దు చేయడం జరిగింది. చివరికి ఎస్సీ నాయకులు ఎవరైతే ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారో నారాయణ స్వామి గారు, వారు స్వయంగా ఇవాళ నాకు రిజర్వేషన్ ఉన్నది కాబట్టి నాకు ఎమ్మెల్యే టికెట్ లభించే అవకాశం ఉన్నది, లేకపోతే ఈ పార్టీలో న్యాయం జరిగే అవకాశం లేదు అని స్వయంగా వారు చెప్పారు. కానీ భారతీయ జనతా పార్టీ వాటి వీటన్నిటికీ అతీతంగా నిజమైనటువంటి సేవ చేయాలని ఎస్సీల కోసం అనేక కార్యక్రమాల్ని ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా ఎస్టీలు కనుక చూసినట్లయితే ద్రౌపది ముర్ము వారు ఒక ఎస్టీ, అదేవిధంగా వెనకబడినటువంటి కులాలు ఓబీసీలో ఉన్నటువంటి వారు ఇవాళ విశ్వకర్మ అనేటువంటి యోజన తీసుకొని వచ్చి హస్తకళా వృత్తుల మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ముడి సరుకు నుండి మార్కెట్ వరకు కూడా వసతి కల్పిస్తూ నరేంద్ర మోడీ గారు స్వయంగా బీసీ కులం నుండి వచ్చినటువంటి వ్యక్తిగా, వారు ఎదుర్కొనేటువంటి సమస్యల్ని ఇబ్బందిని గుర్తెరిగినటువంటి వ్యక్తిగా ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టి వారికి ప్రభుత్వం యొక్క సహకారాన్ని అందిస్తున్నటువంటి విషయాన్ని విస్తృతంగా ఆ వర్గాల్లోకి తీసుకెళ్ళవలసినటువంటి బాధ్యత మా మీద ఉన్నది. అదే అదేవిధంగా ఏవైతే మంచి పనులు భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం చేస్తూ వచ్చిందో వాటన్నిటినీ కూడా ఒక ప్రణాళికాబద్ధంగా ఎలా తీసుకువెళ్ళాలి అనేటువంటి విషయాల మీద చర్చించడానికి ఇవాళ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇవాళ సాయంత్రానికి ప్రతి ఒక్క మోర్చాతో సమావేశం అయిన తర్వాత వారి సూచనలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని క్రోడీకరించి మేము వాటిని కార్యరూపంలో పెట్టేటువంటి ప్రయత్నం పార్టీ చేస్తుంది. అంతర్గతంగా చర్చించుకునేది కదండి, మీడియాతో చర్చించేది కాదు కదా. మా చర్చ మాకు మేము చేసుకుంటాం.
అంటే పొత్తుల్లోనూ ఏ రకంగా ఉంది?
పొత్తులు అనేవి నేను మేము పదే పదే చెప్తూనే వస్తున్నాం. మా పొత్తు ప్రస్తుతం జనసేనతో ఉంది. జనసేన కూడా ఎక్కడ మేము బీజేపీతో తెగతింపులు చేసుకున్నామని చెప్పలేదు. ఆ పైన పొత్తులు అంటారా, అది మా అగ్రనాయకత్వం డిసైడ్ చేస్తుంది.
రెండు నెలల్లోనే ఎలక్షన్లు అంటున్నారు.
రెండు నెలలు చాలా సమయం అండి. సాధారణంగా పొత్తులు అనేవి ఒక నెల ముందు నిర్ధారణ చేసేటువంటి విషయం. ఓకే.